ఏమంటావు?
రెండు నెలలకు ఓపెనింగ్ చేసిన ఫస్ట్ బిల్డింగ్ అది అంబేద్కర్ భవన్. వచ్చిండు, శిలాఫలకం వేసిండు, కొబ్బరికాయ కొట్టిండు, రెండు మాటలు మాట్లాడిండు, పోయిండు. ఇంతవరకు దానికి కాంపౌండ్ వాల్ లేదు, కరెంట్ సప్లై లేదు, వాటర్ సౌకర్యం లేదు. దాన్ని ఉ- ఉపయోగం తీసుకొస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరికీ పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు, చిన్న చిన్న సమావేశాలకు, మీటింగ్లు పెట్టుకుంటానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఏ ఫంక్షన్ హాల్లోకి పోయి మాట చేయాలన్నా ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఏసీ ఫంక్షన్ హాల్ అయితే.
అదైతే మన మన కార్యక్రమం అయిందా భూభారతి, దానికి పోయినాం మేము.
ఆ సార్, ఆ సార్. ఆ. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో కోటి రూపాయల వ్యాయామంతో నిర్మించిన అంబేద్కర్ భవనం నిరుపయోగం ఉందని ఈరోజు తుంగతుర్తి మండల తహసీల్దార్ గారికి విన- వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మిత్రులారా, గత ప్రభుత్వ హయాంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఫంక్షన్లు కానీ, పెళ్ళిళ్ళు కానీ, అదేవిధంగా సమావేశాలు పెట్టుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కోటి రూపాయల వ్యాయామంతో నిర్మించిన అంబేద్కర్ భవనం ప్రారంభించి ఊకనే గాలికి వదిలేసారని చెప్పి ఈరోజు మేము నిరసన వ్యక్తం చేస్తూ తహసీల్దార్ గారికి వినతిపత్రం జరిగింది. ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే మందుల సామేల్ గారు గెలిచిన నెల నెల పదిహేను రోజుల లోపలే మొదటిసారి ఫస్ట్ మొదటగా ప్రారంభించినటువంటి అంబేద్కర్ భవనాన్ని వచ్చిండు, శిలాఫలకం పెట్టిండు, కొబ్బరికాయ కొట్టిండు, రిబ్బన్ కట్ చేసిండు. ఆ అంబేద్కర్ భవనాన్ని గాలికి వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని ఉపయోగంలోకి తీసుకురావాలని చెప్పి ప్రజలకు అందుబాటులో ఉండి ఆడ వాటర్ సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ, కాంపౌండ్ వాల్ కానీ నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని మేము కోరుతా ఉన్నాం.